JANABHERI NEWS కి స్వాగతం. చతుర్మాస మహాయాగంలో పాల్గొన్న పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి దంపతులు 5 రోజుల పాటు ఘనంగా సాగిన యాగం పరిసమాప్తి రోజు పలువురు ప్రముఖులు హాజరు. బంగారుపాళ్యం మండలం మొగలి గ్రామ సమీపంలో దేవరకొండ నందుగల శివపార్వతుల గోశాలలో జరిగిన చతుర్మాస హోమ మహాయజ్ఞంలో మాజీ మంత్రి మరియు పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి దంపతులు సోమవారం పాల్గొన్నారు. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి ఆశీస్సులతో ఈ నెల 11 నుంచి 15 వరకు 5 రోజుల పాటు లోక కళ్యాణార్థం జరిగిన కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి మహాయజ్ఞం నిర్వహించారు. ఈ సందర్భంగా గోపూజతో పాటు దేవరకొండలో వెలసి ఉండు జల కంఠేశ్వర స్వామిని సైతం దర్శించుకుని పూజలు చేశారు. ఈ యాగం సోమవారం పరిసమాప్తి రోజు కావడంతో పలువురు ప్రముఖులు కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ తో పాటు పూతలపట్టు నియోజకవర్గం టీడీపీ నాయకులు యువరాజుల నాయుడు, జయప్రకాష్ నాయుడు, టీడీపీ రాయలసీమ మీడియా కోఆర్డినేటర్ శ్రీధర్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
వైభవంగా జరిగింది. నిన్నటి రోజున ఒక 1000 మంది పైన భోజనం చేశారు. కోలాహలంగా జరిగింది. 3 రౌండ్లు హోమం జరిగింది. అసలు ఎంతమంది హోమం చేశారంటే చెప్పలేం. ఎంతమంది భోజనం, ఎక్కడ ఎవరికి ఏ ఇది లేకుండా జరిగింది. పూర్ణాహుతిలోకి సమీపించాము. భగవద్ అనుగ్రహం ఆతిమానం వేనన్న. ఓం ఆచమ్య, ఓం ఆచమ్య కేశవాయ నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణువే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వీళ్ళకు కూడా వేశారా అందరికీ? ఆచమనం అయిందా? ఓం వారి ఆవిడకి వెయ్యాలంటే చూడండి. ఆరికాళ గోత్రోద్భవస్య అమర్నాథరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రేణుకానామ్యాః ఆయుష్యాభివృద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం సమస్త మంగళావాప్త్యర్థం సమస్త దిగ్విజయ ప్రాప్తి ద్వారా యజమానస్య సంకల్పిత ఇష్టిపూర్వక పంచదిన సాధ్యభూత పూర్ణాహుతి కాలే యజమానస్య ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధి ద్వారా శీఘ్రమేవ ఉన్నత పదవీ ప్రాప్తి ద్వారా చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామినాం అనుగ్రహేణ చ ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం సమస్త మంగళావాప్త్యర్థం సకల ప్రతిబంధక దోష నివృత్తి ద్వారా అస్మిన్ ఇందువాసర ప్రయుక్త రుద్రహోమాఖ్యం కర్మ కరిష్యే. యజమానో యజమాన్యస్య గురుగోడు గోత్రోద్భవస్య యువరాజ్ రామధేయస్య అనుపమానామ్యాః నితీష్ రామ్యాః
శత్రు, అనుకూల శత్రు, అన్యోన్య శత్రు, కుటుంబ శత్రు, బంధుజన శత్రు, మిత్ర శత్రు, స్నేహ శత్రు, గృహ శత్రు, పాపి శత్రు దోషానాం పరిహారార్థం జాతక చక్రే యజమానస్య జాతక సకల వృద్ధి సకల స్థిర జీవన అన్యోన్య అష్టైశ్వర్య లక్ష్మీ కృపా కటాక్ష సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ఇష్ట ఫలసిద్ధ్యర్థం సుఖ సంతోష జీవన సతతమ ఫలితల శాశ్వత నిత్య యవ్వనాకార మంగళ విశిష్ట వాగ్విద వస్తు వాహన నిరంతర ఆరోగ్య బల వృద్ధి ధన కనక ధేను కాంచన పుత్ర పౌత్ర సుఖ జీవన సుఖ సంతోష బహులాభ బహు సంపచ్చర తత్కుటుంబానాం దినదినాభివృద్ధ్యర్థం పుత్ర పౌత్ర వంశం అభివృద్ధ్యర్థం పౌత్రాణాం మనోడు పౌత్రాణాం దినదినాభివృద్ధ్యర్థం సకల సంతోష జీవన మనశ్శాంతి జీవన మనోదుఃఖ మనోబాధ మనోసంకట దోషానాం నివారణార్థం శీఘ్రమేవ మనశ్శాంతి జీవన ప్రతికార్యం ప్రతికార్య దిగ్విజయ అనుకూల్యత శుభఫల విజయలక్ష్మి విజయ గణపతి అష్టైశ్వర్య లక్ష్మీ కృపా కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం కృతాయుగే అష్టాశత సహస్రాన్విత చతుర్లక్షయుతే ఆది మహావిష్ణు దశావతారేశ మత్స్యకూర్మ వరాహ వామన పరశురామ దశరామ రామావతార నరసింహ కల్కి భౌత దశానాం మధ్యే నవమి బౌద్ధావతారేషో యుధిష్ఠిర విక్రమార్కస్యాదివాహన విజయాభినందన నాగార్జున కలిభూపతి ఇతి షట్త్రింశర పంచోత్తర శతయుతే అతీంద్రమలయ సా శక్తిమవతృక్షభుశక్తకులాచలమతంగ హిరణ్య శృంగాభ్య లోకాలోకచల పంచ మహానగతిష్ఠతే అతల విమలసతాయ బ్రహ్మా విష్ణు మహేశ్వరాయ లక్ష్మీ దుర్గా సరస్వతీనాం సర్వదేవతానాం అనుకూలత సిద్ధ్యర్థం శ్రీ శ్రీ తద్దినేన శ్రీ శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి అనుగ్రహ ప్రసాదేన చాతుర్మాస్య ఇష్టి పూజాంచ కాలే యజమాన్యస్య అదౌ రుద్ర హవన పూజాం హోమాఖ్య పూజాంచ కరిష్యే. అదౌ యజమాన్యస్య మనోవాంఛ మనసులో మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఇహ జన్మ పరజన్మ జన్మ జన్మాంతరేషు దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్యమస్తు, మనోవాంఛా సిద్ధిరస్తు. తత్ మండప కలిశారాధనేన అనుగ్రహ ఆశీర్వచన భూయాది భవంతో మహాంతో అనుగ్రహణంతు తదాస్తు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఏవం గ్రహవిశేష విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమాన్యస్య నక్షత్రే శ్రవణ నక్షత్రే మకర రాశో జాతాయ అదయోః మకర రాశో మకర మకర రాశో మకర రాశో జాతాయ
నమో హిరణ్యబాహవే హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ
కుంకుమ కుంకుమ ఇవ్వనా కుంకుమ
ధర్మపత్నీనాం
ఉమాపతయే పశుపతయే నమో నమః.
ఇక్కడే ఉందిలే.
ఈశ్వర సర్వ ఈశాన్య శంకర చంద్రశేఖర మృత్యుంజయో మృత్యువాస పినాకి ప్రమథాధిప వ్యోమకేశో మహాసేనో చారు విక్రమ రుద్రపతి జటాజూటో జంగమ ప్రమదాధిప నమో నమః.
సర్వ ఈశాన్య శంకర చంద్రశేఖర మృత్యుంజయో మృత్యువాస పినాకి ప్రమథాధిప వ్యోమకేశో మహాసేనో చారు విక్రమ రుద్రపతి జటాజూటో జంగమ ప్రమథాధిప నమః శివాయ.
ఆనందకర్పూర
చంద్రశేఖర పాహి మాం,
చంద్రశేఖర పాహి మాం, చంద్రశేఖర రక్ష మాం, హర హర శంకర,
చంద్రశేఖర రక్ష మాం, జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర
హర హర శంకర, హర హర శంకర,
కామాక్షి శంకర
కామాక్షి శంకర కామకోటి
కామాక్షి శంకర,
కామకోటి శంకర
శంకర
కామకోటి శంకర, హర హర శంకర.
జయ జయ శంకర చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామికి విజయేంద్ర సరస్వతి స్వామికి
జై, జై,
శంకర విజయేంద్ర సరస్వతి.
శంకర విజయేంద్ర సరస్వతి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
జై. ఓం నమః హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
శంకర విజయేంద్ర సరస్వతి స్వామికి.
జై.
సిద్ధిరస్తు. రైట్
మనస్సంకల్ప సిద్ధిరస్తు.
అయ్యా, కొంచెం మీరు వచ్చేసండి, వాళ్ళే ఫ్రీగా వదిలేండి. బ్రాహ్మణాయ శ్రీ మహావిష్ణు అలవాటు అలవాటు నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని గో ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఓ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. గవామంగేషు తిష్టంతి కాటేస్తుందినా భువనాని చతుర్దశ తస్మాదస్య ప్రదానేన అతశాంతి శాంతి అతశాంతి ప్రయక్షయే. ఓ మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. శ్రీ గణపతయే నమః.
ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి
ఖల్విదం బ్రహ్మాసి
త్వం సాక్షాదాత్మాసి నిత్యం
స్వాహ స్వాహ.
అవవర్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోదానమవశిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవయోర్ధాత్తాద్ అవపరాత్తాద్ ఆనందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం తత్తో జాయతే సర్వం జగదిదం తత్ర తిష్టతి సర్వం జగదిదం మయి లయమేష్యతి సర్వం జగదిదం మయి త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితో నిత్యం త్వం శక్తిత్రయాత్మకః యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ పూర్వరూపం పూర్వముచ్చారయవర్ణాని అనుస్వారస్యాంగ్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సంహితాందే శైలాగణేశ విద్యా గణపతిః నిగర్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవతా. ఓం గణపతయే నమః స్వాహా. ఏకదంతాయ ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. తస్మై గణపతయే నమః.
పత్తీనాం పతయే నమః స్వాహా.
కృష్ణవేదాయ నామధేయసుప్తనాం పతయే నమః స్వాహా.
సహమానాయ వ్యాధినాం వ్యాధీనాం పతయే నమః స్వాహా.
కవభాయన జంగినే సేనానాం పతయే నమః స్వాహా.
పతయే నమః స్వాహా.
వంజతే పరివంజతే స్థాయూనాం పతయే నమః స్వాహా.
పరిచయాయారణ్యానాం పతయే నమః స్వాహా.
దుర్గావిభ్యోరిభాగం లభ్యోమృతదాం పతయే నమః స్వాహా.
వృందానాం పతయే నమః స్వాహా.
గిరిజరాయ కులుంజానాం పతయే నమః స్వాహా.
స్వాహా.
భవస్య యజమానస్య నామధేయస్య అమర్నాథ్ రెడ్డి నామధేయస్య ధర్మకాంతానాం యాః రేణుకానాం యాః సకుటుంబవర్గానాం సకుటుంబక్షేమశైర్య ఓం పూర్వోక్తం ఏమన విశేష విశిష్టాయాం శుభతిదోషాం యజమానస్య గోత్రోద్భవస్య ముదులగోత్రోద్భవస్య పగడపాల గోత్రోద్భవస్య తారా వెంకటప్రసాద్ నామధేయస్య రాజకీయ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ పార్వతీ సమేత శ్రీ జలకంఠేశ్వర స్వామి దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత గ్రామదేవత మనసాధిష్టా ప్రార్థనా కరిష్యామి. నమస్కారం చేసుకోండి. మహాదేవాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం హేరం నమస్తే అస్తు గణపతయే శ్రీమన్మహాదేవీ నమః. సర్వేశ్వరీ నమః. శ్రీ పార్వతీ దేవతాభ్యో నమః. వనస్పతి రసోపేతం నానాగంధం సుగంధం ధూపోయం ప్రగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ పార్వతీ సమేత శ్రీ జలకంఠేశ్వర స్వామినే నమః. దివ్యధూపమాఘ్రాపయామి. ఆగ్రే సమం సుముఖశ్చ గజకర్ణికో లంబోదరో వికటో విఘ్నరాజో ధూమ్రకేతో గణాధ్యక్షో బాలచంద్రో గజాననః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ జలకంఠేశ్వర స్వామినే నమః. ధ్యానం నీరాంజనం సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీ మహాదేవ్యే నమః. శ్రీ పార్వతీ సమేత శ్రీ జలకంఠేశ్వర స్వామినే నమః. ఇది వేదోత్తర మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. పుష్పాంజనంతరేణ రక్షాం ధారయామి. హర హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.